వచ్చింది. లుక్. అమ్మ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. మా వాళ్ళ ఇంటికి పోయి టెంపుల్కి రావడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి.
దగ్గరికి వెళ్ళి పూలం దగ్గర పెట్టడానికి.
Meeting, meeting, meeting.
తలుపులు చేయిస్తే నాకు తలుపులు వద్దని చెప్పి చెట్టు అయిపోయిందంట.
సో ఇక్కడ
కొడుకు జల్లు.
అతే
ఓం శక్తి చెంగాలమ్మ పరమేశ్వరి అఖిలాండ.
సరిగ్గా తీసుకొని వచ్చాడు.
మామూలుగా అండి ఇక్కడ అంతటిని మనం
యమ్మీ యమ్మీ నీట్గా తీసుకున్నాను.
కడ్డీలు వెలిగించుకో. కడ్డీలు కర్పూరం.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి తమ్నేల్ అయితే చూసారు కదా, సుల్లూరుపేటలో ఉన్న చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి గుడికైతే వచ్చినాం. అసలు ఎందుకు వచ్చినాం, ఇక్కడ ఎవరు ఉంటారు, ఏంటిది, ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ టెంపుల్ని విజిట్ చేసిర్రా, ఈ టెంపుల్ ప్రత్యేకతలు మీకేమైనా తెలుసా కూడా కామెంట్ చేయండి. నేనైతే కొన్ని తెలుసుకోవడానికి ట్రై చేసిన, మీ అందరికీ చెప్దామని చెప్పేసి. సో ఈ గోపురానికి లోపల ఉన్న అమ్మవారికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. Almost morning 6 కల్లా మేము టెంపుల్కి రీచ్ అయిపోయినాము. యాక్చువల్గా మా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, డైరెక్ట్గా టెంపుల్కి వచ్చేసినాము. అటు ఇటు తిరగడం లేట్ అవుతుంది అని చెప్పేసి టెంపుల్ నుంచి మా ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే మోస్ట్లీ 20 to 25 minutes అయితే ఉంటుంది. సో ఇక్కడ అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ కూడా వీడియోస్ అన్ని క్యాప్చర్ చేస్తాను.
Mutton.
మటనా? ఇంకా ఇంకా
నాటుకోడి
ఇంకా
సేమ్ ఉన్నారా,
ఇంకా
చాలా కోడ్లు ఉన్నాయి కానీ అవి లోపల ఉన్నాయి కానీ
ట్విన్స్ లెక్క.
వెళ్ళావా, తిరిగావా?
3 కోడ్లు ఉన్నాయి కానీ 2 లోపల ఉన్నాయి.
ఎందుకు అలా ఉన్నాయి?
ఎందుకంటే రోజు తినాలని. ఈరోజు
బైరసం కాడ ఉన్నట్టుంది. తెలియదు. ఈషా గో, తాతయ్యకి హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు కదా.
తాతయ్యకి హాయ్ చెప్పు. ఆంటీ అక్కడే ఉందా టెంపుల్ లోపలనా?
అరే ఎప్పుడు
మా వాళ్ళు అయితే మార్నింగ్ 4:30కి అయితే లేచి 5 లోపు టెంపుల్కి అయితే రీచ్ అయిపోయారు. ఇంకా పొంగల్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి స్పెషల్గా పొంగల్ అయితే చేస్తారు. సో అవన్నీ ప్రాసెస్ అయితే చేస్తున్నారంట.
హాయ్ చెప్పమంటావా? హాయ్. షూటింగ్ మొత్తం ఆంధ్ర చేసే రోజు. Thank you రా, thank you. Isha Vaishakh వచ్చింది. లుక్, అగో ఏమైంది? ఉమ్మాడుతుంది వైశాఖ చూడు, మల్లెపూలు ఏదో మంచిగా రెడీ అయింది క్యూట్గా.
పొంగల్ పొంగిచ్చేదాన్ని పోతున్నాను నేను ఆడికి.
అయిపోయింది అభిషేకం అనేది దర్శనం. దర్శనం అభిషేకం అంట కదా.
అభిషేకం నేను పొంగల్ కాడ ఎగిరేయాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది మళ్ళీ.
మీరుండ్రా? మీరుండ్రా అక్కడ? అమ్మ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. మా వాళ్ళ ఇంటికి పోయి టెంపుల్కి రావడం మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి టెంపుల్ దగ్గరనే ఇట్లా రూమ్స్ అయితే తీసుకున్నారు. సో మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. Let's go. So mostly లోపలైతే అమ్మవారిని తీయడానికి వీలవ్వదు. లాస్ట్ టైం తీసిన, బట్ అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు. సో నార్మల్గా బయట లుక్ అయితే చూపిస్తా. Good morning.
రాగానే 30 మినిట్స్లో రెడీ అయిపోయి అమ్మవారి అభిషేకంకి అయితే బయలుదేరినాము. టైమింగ్ అయితే ఉంటుంది. సో 7:30 లోపు అయితే అభిషేకం టైమింగ్ అయితే క్లోజ్ అయిపోతుంది.
లాస్ట్ టైం ఈ టెంపుల్ది ఆల్రెడీ నేను వ్లాగ్ చేసిన, టెంపుల్ విశిష్టత ప్రత్యేకతలు అన్నీ కూడా చెప్పిన. సో ఇప్పుడు జస్ట్ చూపిస్తా.
ఈ గుడి గురించి నేను తెలుసుకున్న కొన్ని ప్రత్యేకతలు చెప్తా. ఎస్పెషల్లీ ఈ చెట్టు గురించి చెప్పాలి. ఈ అమ్మవారి గుడికైతే తలుపులు లేవు. ఆ తలుపులు చేయిద్దామని చెప్పేసి తెచ్చి ఇక్కడ పెట్టినప్పుడు అమ్మవారు ఆ తలుపులని చెట్టులాగా మార్చేసిందట. నాకు తలుపులు వద్దు అని చెప్పేసి. అట్లా ఈ అమ్మవారి గుడికైతే తలుపులు ఉండవు. మొత్తం అంతా గుడి బంగారంతో చేసింది ఉంటుంది. బట్ గుడికి మాత్రం తలుపులు ఉండవు. అదే ప్రత్యేకత ఇక్కడ సుల్లూరుపేటలో ఉన్న చెంగాళమ్మ పరమేశ్వరి దేవాలయం. ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలామంది మేకలు అట్లా దావత్ చేస్తూ ఉంటారు. మేకలని ఏమంటారు బలి చేస్తూ. సో అట్లా మేము కూడా ఈరోజు ఆ దావత్ అయితే చేయబోతున్నాము. ఫైనల్గా లోపలికి వచ్చిన క్యాప్చర్ చేయడానికి వీల్లేదు, బట్ అమ్మవారిని అయితే క్యాప్చర్ చేసేసిన మొత్తానికి నా వీడియోలో. సో లోపలంతా కూడా అసలు చాలా జనాలు ఉన్నారు. అండ్ మేము వెళ్ళింది ఎస్పెషల్లీ సండే కాబట్టి ఇంకెక్కువ ఉన్నారనమాట. సండే, ట్యూస్డే, ఫ్రైడే చాలా రష్ ఉంటుందంట. మాకు మోస్ట్లీ 1 అవర్ పట్టింది దర్శనం అవ్వడానికి. స్పెషల్ టికెట్స్ తీసుకున్నా కూడా టెంపుల్ లోపలైతే మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం గోల్డ్ ప్లేటెడ్ తోటి అమ్మవారి టెంపుల్ బయట గోపురం అంతా కూడా బంగారంతో చేసిందే ఉంటుంది. సో మోస్ట్లీ కవర్ చేయడానికి అయితే ట్రై చేసిన. బయట గోపురం కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే వీడియోలో చూపించినాను కదా, సో అదంతా కూడా బంగారంతోనే చేసింది ఉంటుంది. బట్ తలుపులు అయితే ఉండవు అనమాట. చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్. చాలామంది ఇక్కడి ప్రజలైతే నమ్ముతారు. సో రీసెంట్గా ఇది నేను సెకండ్ టైం కాబట్టి నేను కూడా చాలా నమ్మడం మొదలుపెట్టాను.
ఫైనల్గా చెంగాళమ్మ పరమేశ్వరి దర్శనం
ఫైనల్గా చాలా బాగా జరిగింది. మేము వెళ్ళింది అభిషేకం దర్శనంకు, బాగా జరిగింది. లోపల అభిషేకం చేస్తుంటే నిజంగా మేమే చేస్తున్నట్టు అనిపించింది. ఎంత ముద్దుగుందో పసుపు రాసుకుంటా అమ్మవారు.
నేను ఓన్లీ కుంకుమతో చూసినామే, అవన్నీ చూడలేదు. నువ్వు అన్నీ చూసినావు.
ఈమె కొంచెం లేటుగా వచ్చింది.
ఇప్పుడు మీ మమ్మీ ఈ చెట్టు ప్రత్యేకత చెప్తుంది ఇప్పుడు మనకి, ఓకేనా?
అమ్మవారికి తలుపులు చేయిస్తే నాకు తలుపులు వద్దని చెప్పి చెట్టు అయిపోయిందంట.
ఇక్కడ పెట్టిర్రు కదా, తలుపులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు.
చెట్టు అది మార్నింగ్ కల్లా చెట్టు అయిపోయిందంట.
తలుపులు పెడతా అంటే ఇప్పుడు గుడికి తలుపులు ఉండవు
తలుపులు ఉండవు, 24/7 ఓపెన్ ఉంటుంది. ఈ గంట ఏంటంటే డెకరేషన్ కోసం అని ఆపారు.
ఏంటి
ఇప్పుడు అభిషేకం అయింది కదా, ఇప్పుడు ఆమెకి అలంకారం చేయాలి కదా, శారీ కట్టించి, అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ఆపారు.
అని. ఓకే ఓకే, తర్వాత దర్శనం. ఇక
ఈ చెట్టు ప్రత్యేకత అయితే అర్థమైంది అనుకుంటున్నా. మళ్ళీ ఒకసారి చెప్తా. అమ్మవారికి తలుపులు చేయిద్దామని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినారంట. ఆ తలుపులు చేయించడం అమ్మవారికి ఇష్టం లేదు, తలుపులు లేకుండానే ఉండాలి నా గుడి అని చెప్పేసి అమ్మవారు ఆ తలుపులని ఇలా చెట్టులాగా మార్చేసింది అని ఇక్కడి ప్రజల నమ్మకం. ఈ చెట్టే ఆ తలుపులు అని చెప్పేసి అనుకుంటారు. సో ఇప్పుడు ప్రజెంట్ కూడా అమ్మవారి గుడికి తలుపులైతే లేవు. అమ్మవారి గుడి లోపల మొత్తం అంతా కూడా బంగారంతో చేసిన అమ్మవారు అయితే ఉంటారు.
Cutie, you so cute baby. అది వైశాఖ నీకోసం కనుక వచ్చింది హెయిర్ బ్యాండ్. వాచక్క ఎక్కడికి వెళ్తున్నావు? నీకు తెలుసా వైషు ఎక్కడో పొంగల్ ఎక్కడ చేస్తారు తెలుసా? మరి ఆగు,
కళ్యాణ మండపం కాడ ఫ్రంట్ సైడ్ చేస్తారు.
డాడీ వేయండి ఆల్రెడీ.
హాయ్ హాయ్,
చెప్పు ఇక్కడ ఏం జరుగుతుంది చెప్పు.
ఇక్కడేమో మేకను కోస్తున్నారు. అయితే మేమేమో పండగ చేస్తున్నాం.
పండగ చేస్తున్నాము. అగో అక్కడ చూపి, అక్కడ మేకల్ని కట్ చేస్తున్నారు కదా, అలా కట్ చేస్తాం మేము ఇప్పుడు.
ఇప్పుడు అలా కట్ చేస్తాం మేము. చూడండి ఇప్పుడు
పండగని ఎక్స్ప్లెయిన్ చేస్తుండే ఏం చేస్తాం పండగ. ఎందుకు ఏమైందమ్మా, ఓకేనా? పోయిందా మంగతాలు? ఏం కాదు, నడు నార్మల్గా నడు.
పూలమ్మ దగ్గర పెట్టడానికి.
Meeting meeting meeting.
అయిపోయిందా? రెడీ పొంగల్? అగో చాయ్ కూడా రెడీ అయిపోయింది మనకి.
చాయ్ పెట్టున్నాను.
వావ్,
చాయ్ పోసి ఎవరి తాతమ్మకి నేను నా వల్ల కావాలని నేను తాగేస్తున్నాను.
మేము దర్శనానికి వెళ్ళి అభిషేకం చేసుకొని అవన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేలోపు ఇక్కడ అమ్మవారికి స్పెషల్ ఏంటంటే కొన్ని కొన్ని అమ్మవారి టెంపుల్ల దగ్గర బోనాలు తీయడము అట్లాంటి ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా. ఇక్కడ అమ్మవారికి అయితే పొంగల్ చేస్తారనమాట. కొన్ని కొన్ని అమ్మవార్లకేమో అంబలి చేస్తారు. సో అట్లా ఇక్కడ పొంగల్ చాలా స్పెషల్ చెంగాళమ్మ పరమేశ్వరి అమ్మవారికి. ఎవ్వరు దావత్ చేయాలనుకున్నా కూడా పొంగల్ చేసి పెట్టాలి. సో అట్లా పొంగల్ చేసేసి నైవేద్యం పెట్టేసి అవన్నీ కార్యక్రమాలు అయితే మా ఆంటీ కంప్లీట్ చేసేసుకున్నారు. మేము దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేలోపు సో చెప్పినాను కదా, మా వాళ్ళందరూ కూడా టీ కాఫీ లవర్స్. మార్నింగ్ ఎట్టి పరిస్థితుల్లో ఫస్ట్ టీ ఆర్ కాఫీ తాగితే కానీ మాకు ఎనర్జీ రాదు. ఆల్మోస్ట్ 10 ఏమో అవుతుంది. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది. దట్టు ఆంధ్రాలో ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ముందే మమ్మల్ని ప్రిపేర్ చేసిరనమాట, మనం 11 లోపు ఇంటికి వెళ్ళిపోవాలి, మీరు అసలు ఈ ఎండకి తట్టుకోలేరు అని చెప్పేసి. హైదరాబాద్లో కన్నా డబుల్ ఉంది అనిపించింది. ఎందుకంటే 10 o'clockకి ఆఫ్టర్నూన్ 1 o'clockకి ఎంత ఎండగా ఉంటుందో అంత ఎండగా వేడిగా అనిపించింది మాకైతే.
అన్నీ రాముడికి సీత ఏం కావాలంటే మళ్ళీ
అమ్మ తాంబూల తట్ట ఒకటి తీసుకోమ్మా.
దొరికినాయా కొబ్బరికాయలు?
దొరికింది తాంబూల తట్ట తీసుకో. అది ఎందుకు దాంతో ఏదో సారీ ఉంటుంది. దీనికి అది పెట్టు, తాంబూల తట్ట మీద పెట్టు.
ఈ అమ్మవారి గుడికి చాలా స్పెషల్స్ ఉన్నాయన్నాను కదా, దాంట్లో ఇదొకటి. ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారంట, దాన్ని కూడా క్యాప్చర్ చేసేసాను.
యాక్చువల్గా అక్కడ జరుగుతున్న పెళ్లి ఫార్మాలిటీ అయితే చాలా డిఫరెంట్గా అనిపించింది. అందుకే కొద్దిసేపు అట్లా చూస్తూ ఉండిపోయినా. సో ఫైనల్గా ఇంకా మా టర్న్ అయితే వచ్చేసింది. ఇంకా మేము తీసుకొచ్చిన మేకనైతే బలి చేసి అమ్మవారికి నైవేద్యం సమర్పించి మా పూజ అయితే కంప్లీట్ చేసుకోబోతున్నాము.
చూడు దాంట్లో బాగా
అవన్నీ ఉన్నాయి అంట మళ్ళీ.
మీరు సపరేట్ ఓం శక్తి ఆయుర
గుర్తుపెట్టు.
అందరూ బొట్టు పెట్టుకోండి. పెట్టారా పాప?
పెట్టారా?
దీపం వెలిగించదు, కడ్డీలు వెలిగించి తల్లి నా మొక్కుబడి చెల్లించుకో, కాపాడు తల్లి, వరమి తల్లి, తప్పులుంటే క్షమించు తల్లి, పొట్టేలు పొంగలు పెడుతున్నాను స్వీకరించు తల్లి అటు అనుకో.
అందరు బొట్లు పెట్టుకున్నారా?
నేను తీసుకున్నాదా అన్నా?
నాని
కర్పూరం తీసుకోనా అక్క? ఈ పసుపు కుంకుమ సోలానికి పోయి
అదిగో అక్కడ మన దాంట్లోకి వెలిగించి
రమ్మా
వెలిగించి అమ్మకు చెప్పి పొంగలు చూపి
పసుపు కుంకుమ చూలానికి స్వాతి చూలానికి పసుపు కుంకుమ అత్తమ్మ దగ్గర స్వాతి దగ్గర లేడీస్ వైషు
కింద పొంగలు చూపించి
అమ్మ
పొట్టేలు చూపించి అంత కర్పూరం వెలిగించుకోవాలి. ఉందాయా?
ఇదిగో వైషు ఈ కర్పూరం మా ఆయనకి.
కవర్ తీస్తే కవర్ ఇంకో కవర్
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ నిలబడు, అటు సైడ్ పోయి నిలబడు వైశాఖ దగ్గర.
కర్పూరం ఇది ఆరతి ఇచ్చేదానికి ఒకటి కావాలి. అగ్గిపెట్టి వెలిగించిన
ఆడ గాలికి ఉండదులేమా, గాలికి ఉండదు.
వెలిగించు. పొట్టేలు చూపించావా కడ్డీలా? నువ్వు ఏడ వెలిగించినా? వెలిగించి టెంకాయ కొట్టి ఆరతి ఇయ్యాలి. టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టి ఆరతి ఇస్తాడు. పసుపు కుంకుమ సోలానికి పోయి పసుపు వెలిగించావు.
దగ్గర ఏమండి కొంచెం ఇటు.
నూనె పిండి వేసేయండి.
టెంకాయ
ఇంకా
పిన్ని వేస్తుందేమో, పిన్ని
మాధవ వేస్తుంది.
టెంకాయ కొట్టినా
మేకకి ఏమదా? మేకకి చల్లద్దా? ఇక్కడ
కొట్టండి అందరూ, కొబ్బరికాయ కొట్టేయండి.
ఈషమ్మ వైషు అటు పోండి, మమ్మీ దగ్గరకు పోండి మీరు.
ఒకటి మాత్రం పెట్టుకోండి, చెట్టు కడ కొట్టాలి అంకాలమ్మలకు. కొట్టండి, తలా ఒకటి కొట్టండి.
డాడీ నువ్వు కొట్టుకో. నరేష్ కొట్టాడు.
ఆంటీకి పువ్వులు ఇవ్వలేదే.
లేదు, నేను పెట్టుకున్నాను, ఇప్పుడు పెట్టుకున్నాను.
కట్ట తీసుకుని ఆర్తేయండి,
పట్ట పట్టుకున్నా
ఆర్తేయండి. కట్ట పైకి చూసుకో తల్లి, నా మొక్కుబడి చెల్లించుకో, కాపాడు తల్లి, వరం తల్లి, తప్పులుంటే క్షమించు తల్లి. పొట్టేలు పొంగలు పెడుతున్నాను తల్లి, స్వీకరించు తల్లి. అన్ని పొట్టేలు చూపించండి, పొట్టేలు అందరూ చూపించండి, కళ్ళ కట్టుకుంటారు, అందరు కళ్ళ కట్టుకోండి. కొడుకు జలుకు.
అట్ట
ఓం శక్తి చెంగాలమ్మ పరమేశ్వరి అఖిలాండ కోటి బ్రహ్మాండ కాశీ విశాలాక్షి మధుర మీనాక్షి సోమేశ్వర చెంగాలి తల్లి వాళ్ళు అనుకున్న కోరికలు రుద్దుబాక రా పాప.
అడ్డలు వైష్ణవ ఎట్టండి ఈషమ్మ డ్యాన్స్ డ్యాన్స్ పెట్టినాడు.
ఓం శక్తి కానీ అమ్మ చెంగాలమ్మ కానీ పాప పుట్టు రండి, చల్లండి, రామ్మా పాప, రండి రండి, అందరు రండి, రుద్దుబాకండి. ఓం శక్తి చెంగాలమ్మ పరమేశ్వరి తల్లి వాళ్ళు అనుకున్న కోరికలు తీర్చి వరం ఇచ్చి కాపాడు తల్లి, ఆరోగ్యం తల్లి.
యాక్చువల్గా ఇక్కడ మొక్కుకున్న మొక్కులన్నీ కూడా అమ్మవారి త్రిశూలం అయితే ప్రతిష్ఠించబడింది అమ్మవారికి ఎదురుగా బయట. ఇక్కడనే నైవేద్యాలన్నీ సమర్పించాలి. ఎలాంటి బలి చేసినా కూడా ఇక్కడనే చేస్తారనమాట. లోపలికి వెళ్ళి సమర్పించడాలు అలాంటివి ఏముండవు. నార్మల్గా అభిషేకం కానీ అమ్మవారికి పూలదండలు కానీ అలాంటివి తీసుకెళ్ళాలంటే లోపలికి అలో చేస్తారు. కానీ మిగతా కార్యక్రమాలు ఫార్మాలిటీస్ అన్నీ కూడా టెంపుల్ బయట అమ్మవారికి ఎదురుగా త్రిశూలం అయితే ప్రతిష్ఠించబడింది. ఇందాక చూపించినాను కదా. సో అక్కడైతే ఫార్మాలిటీస్ అన్నీ చేస్తారు. నిమ్మకాయలు తెచ్చి దానికి పెట్టడం అట్లాంటివి చేయడం వల్ల ఎలాంటి నరదృష్టి ఉన్నా పోతుంది. సో అమ్మవారి అనుగ్రహం కోసం అయితే ఇక్కడ కొన్ని పూజలు చేస్తారంట. సో అవన్నీ కూడా ఫార్మాలిటీస్ మేమైతే కంప్లీట్ చేసుకున్నాము.
పొంగల్ నుసాన్ కొంచెం తీసుకోవాలి. వెళ్ళు ఫస్ట్ నంది పట్టుకో.
దానా కొద్దిగా తింటుందా? ఈ అయాన్ గారు ఇక్కడ ఉన్నాడు. అయాన్ గారు ఎవరు కొనిచ్చారు? తాతయ్య. నువ్వు తీసుకున్నావా?
ఈషమ్మ.
మన చేతిలో పట్టుకున్నాం రెండు దీంట్లో పెట్టి శూలం దగ్గర గుచ్చులే. ఇంకా మనం
అట్లా అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా రూమ్కి అయితే వచ్చేసినాము. మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చింది. ఫుల్గా ఆకలితో ఉన్నారు అందరూ కూడా. బ్రేక్ఫాస్ట్ నేను ఎక్కువ తినను కాబట్టి నాకైతే అంత ఆకలి లేదు, కానీ పొంగల్ కోసం వెయిట్ చేస్తూ ఉండే. ఎస్పెషల్లీ మా ఆంటీ పొంగల్ చేయడంలో ఎక్స్పర్ట్ అనమాట. చక్కెర పొంగలైనా లేదంటే నార్మల్గా వేరే పొంగలైనా సూపర్గా చేస్తారు.
యమ్మీ యమ్మీ నీట్గా తీసుకున్నాం.
స్పెషల్గా ఆంధ్ర ఇడ్లీల గురించి అయితే చెప్పాలి. ఇక్కడ ఇడ్లీలు నార్మల్ ఇడ్లీలాగా రవ్వతో చేయరనమాట, రైస్ ఇడ్లీస్. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎందుకంటే మా ఆంటీ ఎప్పుడు పోయినా కూడా రైస్ ఇడ్లీ చేస్తుంది. అండ్ ఇక్కడికి వచ్చినా కూడా రైస్ ఇడ్లీసే చేస్తుంది అనమాట. అండ్ అంత స్పెషల్గా అంత టేస్టీగా నాకైతే రావు ఎంత ట్రై చేసినా కూడా. సో అందుకే ఆంటీ దగ్గరికి వెళ్ళినప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు మంచిగా చేయించుకొని మరీ తింటాము. ఇంకా నేనైతే ప్రస్తుతానికి మా పాపకు తినిపించుకుంటూ సరే ఇంకా ఆకలి కాకుండా ఉండాలి కాబట్టి తింటున్నాను అనమాట నేను కూడా. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ స్పెషల్స్ అయితే చాలా చాలా ఉంటాయి. అవన్నీ కూడా ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి. ఈరోజు టెంపుల్ వ్లాగ్ మట్టుకు మాత్రమే తీసిన అనమాట. టెంపుల్లో అయితే మాకు దండలు ఇచ్చారు. మా పిల్లలు అయితే ఇట్లా వేసుకొని హడావిడి చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా మేము కూడా జంటలమి దండలు మార్చుకొని కొద్దిసేపు అట్లా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఇది చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవాలయము. ఎవరైనా విజిట్ చేసిరా ఇక్కడికి కామెంట్ చేయండి. టెంపుల్లో అయితే అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. మేకనైతే కట్ చేసినాం కదా, సో క్యాటరింగ్ అయితే ఇచ్చేసినాము. వాళ్ళైతే వంట చేసుకొని డైరెక్ట్గా ఇంటికి తీసుకొస్తారు. సో మా వాళ్ళు రిలేటివ్స్ అందరూ కూడా డైరెక్ట్గా లంచ్కి వస్తారనమాట. సో ఆ వీడియో అంతా నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తున్నా. ఇది ఈరోజు వీడియో, మన చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో మేము చేసిన దావత్. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి. మంచి మంచి Family vlogs కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.